ఈ పిండి ముద్దను బాగా లెవెల్గా చేసేసుకుందామండి. ఎక్కడ క్రాక్స్ లేకుండా చేసేసుకొని ఇంకా దీని మీద పెట్టేసుకొని ఒత్తేసుకుందామండి. చూడండి, ఎక్కడైనా క్రాక్స్ వస్తే ఇంకొక చేత్తో ఇలా అనుకుంటూ ఇలా తీసేసుకొని ఇలా వేసేసుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన రెసిపీ వచ్చేసి atukula roti అండి. అలాగే poha roti కూడా అంటారండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. అందులోకి ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నానండి. ఈ అటుకులని ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకుందాం. ఇంకా చూడండి, బాగా కడిగేసుకోవాలి. కడగడం వల్ల డస్ట్ అనేది మనకు వాటర్లో వచ్చేస్తుంది అనమాట. అలానే వేసేసుకుంటే డస్ట్ ఉంటుంది కదా, బాగా 2-3 సార్లు బాగా కడిగేసుకోవాలి. చూడండి, ఇంకా మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని ఒక 5 నిమిషాలు నానపెట్టేసుకోవాలండి. ఇంకా చూడండి, 5 మినిట్స్ తర్వాత అయితే బాగా అటుకులు మనకు ఇలా నాని ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ అనేది వంపేసుకుందామండి, వాటర్ మొత్తం. చూడండి, ఇంకా దీన్ని నేను ఆలు స్మాష్ చేసే దాంతోన బాగా మెత్తగా చేసుకుంటాను. కావాలంటే చేతితో కూడా స్మాష్ చేసుకోవచ్చు. ఇంకా ఇదైతే బాగుంటుందనేసి ఇంకా దీంతో అయితే స్మాష్ చేస్తున్నానండి నేను ఇక్కడ. బాగా మెత్తగా మెదపాలి. చూడండి, ఇలా మెదుపుకున్న తర్వాత ఇంకా ఇందులోకి నేను ఇక్కడ ఒక కప్పు అయితే అటుకులు అయితే తీసుకున్నాను కదా, దీనికి హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే తీసుకుంటున్నానండి. ఒట్టిదే డ్రై బియ్యం పిండి. ఇంకా మొత్తం అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి.
అలాగే ఇందులోకి మనము రుచికి సరిపడినంత సాల్టు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, ఇంకా ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చివరిగా. ఇంకా చూడండి, మొత్తం అయితే వేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా మనం ఇక్కడైతే వాటర్ అయితే వేసుకోలేదు, ఇంకా అటుకులే తడి ఉంటుంది కదా, చూద్దామండి. పడితే వేసుకుందాం, లేకుంటే లేదు. బాగా మొత్తం చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇంకా నాకు ఇక్కడైతే కొద్దిగా వాటర్ అయితే పడుతుందండి. ఇంకా వాటర్ అయితే వేసేసుకుంటున్నాను కొంచెం. మనకు ఈ పిండి వచ్చేసి మనం రొట్టెలు ఎలా చేసుకుంటామో అలా ఉండాలండి పిండి అయితే. ఇంకా చూడండి, ఇంకా పిండిని అయితే ఇలా మొత్తం రెడీ చేసుకున్నాను. ఇలా ఉండాలి చూడండి, స్మూత్గా. మనం సేమ్ జొన్న రొట్టె ఎలా చేసుకుంటామో అలా ఉండాలి పిండి అయితే. ఇంకా చూడండి, ఇంకా పిండిని అయితే తీసేసుకుంటున్నా. ఇక్కడ ఇంత ఈ సైజ్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా ఇలా అయితే కవర్ అయితే కట్ చేసుకున్నానండి ఈ కవర్ని. ఇంకా ఫస్ట్ ముందుగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి కవర్కి. ఇంకా ఆయిల్ అప్లై చేసుకున్నాక ఈ పిండి ముద్దను బాగా లెవెల్గా చేసేసుకుందామండి, ఎక్కడ క్రాక్స్ లేకుండా చేసేసుకొని ఇంకా దీని మీద పెట్టేసుకొని ఒత్తేసుకుందామండి. చూడండి, ఎక్కడైనా క్రాక్స్ వస్తే ఇంకొక చేత్తో ఇలా అనుకుంటూ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా ఈ రొట్టెనైతే ఒత్తేసుకోవాలి. చూడండి, ఇంకా రొట్టె అయితే చేసుకున్నాను కవర్ పైన. ఇంక ఇప్పుడు దీన్ని కాల్చుకోవడానికి ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకున్నానండి. 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మొత్తం ప్యాన్కి అయితే అప్లై చేసుకుందాం ఆయిల్ని. ఇంకా ఈ రొట్టెను ఇంకా చేతిలో తీసేసుకొని ఇలా వేసేసుకుందామండి.
ఇంకా ఈ రోటీని అయితే తిప్పేసుకుందామండి నిదానంగా. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి, కొద్దిగానే పైన. చూడండి, ఇంకా రెండు వైపులు కాలిన తర్వాత ఇంకా ప్లేట్లకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా చూడండి, ఇంకా ఒత్తేసుకుంటున్నాను నేను. కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఒత్తేసుకోవాలి. ఆయిల్ కానీ వాటర్ కానీ ఏదైనా అప్లై చేసుకొని ఒత్తుకోవచ్చండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా వేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ roti అయితే వేసుకోవాలి. ఇంకా ఇది లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. చూడండి, ఇంకా కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే తిప్పేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి కొద్దిగా. చూడండి, ఇంకా రెండు వైపులు అయితే కాలింది. ఇంకా ప్లేట్ అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, poha atukula roti అయితే రెడీ అయిపోయిందండి, poha roti. ఇంకా నేను దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి. ఇందులోకి నేను సాస్ అయితే పెట్టేసుకుంటున్నానండి. మీరు ఇందులోకి కర్రీ కూడా చేసుకోవచ్చు కావాలంటే. ఇంకా ఇప్పుడు ఈ roti అయితే roti చూడండి, లోపల కూడా చూపిస్తాను మీకు ఎంత బాగా ఉడికిందో. చూడండి, లోపల కూడా బాగా కాలింది మనకు. చూడండి, ఇప్పుడు టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తానండి.
చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.